శ్రీకాంత్ తనయుడు రోషన్ పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయన నటిస్తున్న కొత్త మూవీ ఛాంపియన్స్ నుంచి గిమ్స్ రిలీజ్. ఈ యంగ్ హీరోని విష్ చేసింది మూవీ టీం. టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ తనయుడు రోషన్ నిర్మలా కామెంట్ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక పెళ్లి సందడి చిత్రంతో హీరోగా తన మార్కు వేసుకున్నాడు ఈ యంగ్ హీరో. అయితే ఇప్పుడు తన నెక్స్ట్ చిత్రాన్ని ప్రతిష్టాత్మకమైన వైజయంతి మూవీస్ బ్యానర్ లో చేస్తున్నారు రోషన్. ఇక ఈ సినిమాను ప్రదీప్ అద్వైతం డైరెక్టర్ చేస్తున్నారు. తాజాగా ఈ చిత్రం నుంచి వీడియో గింపల్స్ ను రోషన్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు మేకర్స్. రోషన్ ఇప్పటికే సోలో హీరోగా ఇండస్ట్రీకి పరిచయమై చాలా కాలమే అవుతుంది. 5 ఏళ్ల గ్యాప్ తర్వాత 2021లో పెళ్లి సందడి సినిమాతో రోషన్ మళ్లీ తెరపై మెరిశారు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ లభించింది. శ్రీలీల ఈ మూవీతోనే హీరోయిన్ గా వెండి తెరకు పరిచయం అయ్యారు. ఇప్పుడు ఆమె స్టార్ హీరోయిన్ గా దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. ఇక ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని రోషన్ ఛాంపియన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాను Swapna cinemas, Anandi art creations, concept film banner పై ప్రియాంక దత్, జీకే మోహన్, జెమినీ కిరణ్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. 2023లో రోషన్ బర్త్డే సందర్భంగా ఈ మూవీని అనౌన్స్ చేశారు. కానీ పలు కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చి ఈ మూవీ ఎట్టకేలకు 2024 ఆగస్టులో సెట్ పైకి వెళ్ళింది. అయితే ఈ మూవీలో నటిస్తున్న హీరో రోషన్ తప్ప మిగతా వివరాలు మేకర్స్ ఇంకా వెల్లడించలేదు. ఫుట్బాల్ ఆట నేపథ్యంలో సాగే ఈ పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామాతో రోషన్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. 90ల కాలం నాటి స్పోర్ట్స్ డ్రామాగా ఈ సినిమా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ఇక ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం మేజర్ అసెట్ గా నిలవనున్నట్లు ఈ గింపల్స్ బీజిఎం చెబుతోంది. అలాగే రోషన్ మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ వృషభాలో కీలక పాత్రను పోషించబోతున్నారు. ఇందులో ఆయన మోహన్ లాల్ తనయుడిగా కనిపించబోతున్నారు.